నమస్తే అందరికీ. అంత మంచిగుర్రా? మళ్ళా సముద్రంలా వాయుగుండమో సుడిగుండమో లేచిందట. ఇక మళ్ళా మూడొద్దులు వానలు కురుస్తాయట. ముందుగానే సదురుకుంటారని చెప్తున్నా, సరేనా? మరి ఇవాళ వార్తలేందో చూడాలి కదా. ప్రధాని మోడీ సారు పాలిటిక్స్లో ఎంత సీరియస్గా ఉంటారో పబ్లిక్లోకి వచ్చినప్పుడు వాళ్ళ దాంట్లో ఒక్కరి లెక్కనే కలిసిపోతాడు. చిన్నపిల్లగాళ్ళని చూస్తేనైతే సారు మస్తు సంబరపడతాడు. ఇక కళలన్నా కళారూపాలన్నా కళాకారులన్నా సారు మస్తు పాయిరపడతాడు. గా మహారాష్ట్ర దిక్కు బంజారా మ్యూజియం ఓపెన్ చేసేందుకు పోయి ఆడ సార్ ఎట్లా డోలు కొట్టి జనాలతోటి సప్పట్లు కొట్టించుకున్నావు చూడుర్రి మీరు కూడా.
ప్రధాని మోడీ సార్ మహారాష్ట్ర పోయి మహానిధుల వరద వారిచ్చిండు అనుకో రాదురి. ముందుగాలు వాషిం జిల్లాలున్న మాతా జగదాంబ గుడికి పోయిండు. సార్ కూడా నవరాత్రులు ఒక్క పొద్దులు ఉంటాడు కదా, ఇక తల్లికి మంచిగా మంగళారతులు ఇచ్చి మొక్కిండు. అటెంక గుడి బయట పెద్ద డోలు కనిపించే వరకు సార్కు ప్రాణం ఆగలేదిగా. టకటక పోయి డోలు వలిగేటట్టు గట్టిగా దంచిండు ఇట్లా. ఇక మనసు తుర్తయ్యేదాకా మంచిగా డోలు వాయించి అటెంక అదే జిల్లాలో కొత్తగా పెట్టిన బంజారా మ్యూజియంకు పోయి బంజారా జనుల సంస్కృతి కళారూపాలను చూసి అబ్బురపడ్డాడు. అటెంక బంజారా విరాసత్ మ్యూజియంకు రిబ్బన్ గుంజి చాలు చేసిండు. ఇక సారు వచ్చిండని బంజారా కళాకారులు వాళ్ళ సాంస్కృతిక డ్యాన్సులు వేస్తే సారు బీరిపోయి చూడబట్టిండు ఇట్లా. ఇక ఈడ కూడా పెద్ద డోలు కనిపించే వరకు సారు ఊకుంటాడు. చక్కగా పోయి ఆ డోలును వాయించి మంచిగా మనసు తృప్తి చేసుకున్నాడు. ఇక అటెంక బహిరంగ సభ పెట్టి చేతికి బొక్కలేదన్నట్టు మహారాష్ట్రల అభివృద్ధి పథకాలకు నిధుల వరద వారిచ్చిండు అనుకో రాదురిగా.
ఉపాయం ఉన్నోడు ఊర్లో వెళ్తాడంటే గిదే మరి. వ్యాపారం నడిపించుకోవాలంటే అందట్లా ఒక్కరి లెక్క నడిపిస్తామంటే కుదురుతుందా చెప్పుర్రి? దుఃఖం పెట్టినామన్న రోజే ఊరంతా తెలిసేటట్టు ప్రచారం చేసుకోవాలి. కస్టమర్లు మన దుఃఖం వచ్చేటట్టు చేసుకోవాలి. ఏడిద్దరు కూర్చున్నా మాట్లాడుకునేటట్టు ఉండాలి గా దుఃఖము. అగ్గో గదే పని చేసి ఇట్లా హోటల్ ముంగట కస్టమర్లను లైన్ కట్టించిర్రు ఓ కాడ హోటలోళ్ళు.
చూస్తురా జనమంతా ఎట్లా లైన్ కట్టిరో, గుళ్ళల దర్శనాలకు లైన్ కట్టినట్టే కొత్త సినిమా విడుదలైతే టికెట్ కోసం నిలబడ్డట్టు హోటల్ ముంగట లైన్ల నిలబడ్డరు పో. ఏలూరు జిల్లా జంగారెడ్డి గూడెంలో ఒక ఆయన కొత్తగా హోటల్ పెట్టిండట. ఇక పొద్దుగాల 9 నుంచి పగలు 12 దాకా 3 రూపాయలకే బిర్యానీ అని ఆఫర్ పెట్టిండు. గంతే ఇక ఊకుంటారు జనాలు. మొఖాలన్నా గడిగిరో లేదో హోటల్ ముంగటనైతే వాలిపోయారుగా, లైన్లో నిల్చోబట్టిర్రు ఇట్లా. హోటలోళ్ళు కూడా చాలా పకడ్బందీగా ప్లాన్ చేసిర్రు చూడురి. జనం ఎట్లయినా ఎగబడి ఎగబడి వస్తారనే ముందే ఊహించి అగ వచ్చిన కస్టమర్లకు అసౌకర్యం కలగకుండా నీడపట్టున నిలబడేటందుకు టెంట్లు కూడా వేయించారు. లైన్లల్లో అడ్డదిడ్డం ఎవరు పడితే వాళ్ళు దుంకకుండా ఒక బారికేడ్లు కూడా పెట్టిర్రు. పెద్దోలే కాదు పోరగాళ్ళని కూడా తోలుకొని వచ్చారు కొంతమంది అయితే, మళ్ళీ దొరుకుతుందో లేదో అని. ఇక జనాలకు బిర్యానీ అంటేనే ఒక ఎమోషన్ కదా, ఇక అది 3 రూపాయలకు వస్తుందంటే ఊకుంటారా? ఇక షట్టరాన తెరవక ముందే ఇట్లా తెల్లవార్లైనా లైన్లలో నిల్చుంటారు. అది బిర్యానీకి ఉన్న ఎమోషన్ అంటే.
మీరు శంకర్ దాదా జిందాబాద్ సినిమా చూసిండ్రా? అందులో ఓ ముసలాయన పెన్షన్ కోసం సర్కార్ ఆఫీస్ చుట్టూ తిరిగితే లంచం ఇయ్యలేదని ముసలాయనకు పింఛన్ ఆపేస్తారు. మీకు లంచమే కదా కావాలి అని ఆ ముసలాయన ఇగో ఈ లుంగి 500, గీ ప్యాంటు 1000 రూపాయలు, గీ వాచి 1000 రూపాయలు, గీ సంచి 200 అని పెయ్యి మీదున్న బట్టలు జబ్బా సంచి తీసి లంచం అడిగిన ఆఫీసర్ టేబుల్ మీద పెడతాడు. సేమ్ ఒకాడ గదే సీన్ రిపీట్ అయింది. జిఎస్టీ బాధితుడు గిట్ల చేసిండు.
పుట్టిన దగ్గర నుంచి సచ్చేదాకా పన్నులు కట్టుడే మానవులుగా మన విధి. ఇట్టి విషయమును గురించి శోకింప తగది కదా. అయితే ఈ జీఎస్టీ పేరు మీద కాల్స్క తింటుర్రు జీఎస్టీ ఆఫీసర్లని చిర్రెత్తుకొచ్చిన గీ అన్న చక్కగా జీఎస్టీ ఆఫీస్కు వేయండు. ఆఫీసర్లంతా ముద్దుగా కూడి ముచ్చట్లు పెడుతుంటే అలా ముంగడికి పోయి ఇగో జీఎస్టీ జీఎస్టీ అని జీవన్ తీస్తురు కదా తీసుకోరే అని పెయి మీద ఉన్న బట్టలిప్పేసి ఉత్త షెడ్ మీద మూలకు కూర్చున్నాడు ఇట్లిగా. ఏ ఈడ డ్రామాలు చేయకని ఆఫీసర్లు కుర్చీలో కూర్చొని కడుపుల సల్ల కదలకుండా వార్నింగ్ ఇస్తుంటే ఏం చేస్తారు మా అంటే జైలుకు పంపుతారు అంతే కదా. పంపూరి సార్, అన్నిటికీ తెగించే వచ్చిన జీఎస్టీ పేరు మీద మీరు తీసే జీవం కంటే జైల్లో ఉండుడే ప్రశాంతం అనుకుంటా ఆఫీసులనే కూర్చొని ఆఫీసర్లకు వణుకు పుట్టించిండిగా. ఈ జీఎస్టీ ఆఫీసర్లు శాన్ రోజుల సంధి లంచాలు ఇయ్యమని, లేకుంటే నువ్వు చక్కగా జీఎస్టీ కడతలేవని కేసులు పెడతామని చాలా సార్లు బెదిరించిరట. ఇక తిక్కలేసి ఎట్లయితే గట్ల ఇయ్యాలి నేనో వాళ్ళు తేల్చుకుంటా అని పోయి ఇవాళ ఈ కథ చేసి వచ్చిండట అన్న. ఉత్తరప్రదేశ్లో ఉన్న మోహన్ నగర్ కాడైంది ఈ సీను. సోషల్ మీడియాలో అందరు ఏకి పడేస్తుండే వరకు జీఎస్టీ సంస్థలు ఆఫీసర్ల మీద ఎంక్వైరీ చేసి చర్యలు తీసుకుంటామని ట్వీట్ పెట్టిర్రు. మొన్నటికి మొన్న పాపం తమిళనాడులో హోటల్ వ్యాపారం చేసే ఓ సేటు కూడా డబల్ రొట్టెకో జీఎస్టీ, క్రీమ్ బన్నుకో జీఎస్టీ ఉండే వరకు కన్ఫ్యూజ్ అవుతుర్రు అంతా. జర వాటిని మార్చాలని నిర్మలా సీతారామన్ మేడంతో అన్నందుకే పెద్ద దుమారం అయిపోయింది. ఇక నిర్మల మేడం వ్యాపారి అట్లా అడుగుడు తప్పని ఆయనతోటే సారీ చెప్పించుకుందని దుమ్మెత్తి పోసిర్రు తమిళనాడులో అధికార పార్టీలు. అవి గట్లున్నాయి జీఎస్టీ కథలు.
ఈ గంజాయిగాళ్ళు జాంబీల లెక్కనే తయారైనరుల్లా. షదల పుట్టలకెళ్ళి షదలెళ్ళినట్టే ఎంతమందిని పట్టుకున్నా మళ్ళా మళ్ళా దొరుకుతూనే ఉన్నారు. పాన్ షాప్లా బబుల్ గమ్ దొరికినంత అల్కగా అంగట్ల గంజాయి దొరుకుతుందంటే ఏ రేంజ్లో యూత్ని మత్తు అలవాటు చేసిండ్రో చూడుర్రి. గిట్లనే ఓ కాడ గంజాయి స్మగ్లర్లు మాల్ నమ్మేతందుకు తెచ్చిండ్రని పోలీసు వాళ్ళకి తెలిసి వాళ్ళని పట్టుకునేటందుకు వస్తే అతనికి ఏమైందో చూడుర్రి.
మన ఇండియాలో అందులో మన ఆంధ్ర తెలంగాణలో కూడా Colombian drug don Pablo Escobar అసొంటోళ్ళు మస్తు మంది తయారవుతున్నారు కదా. పాబ్లో ఎస్కోబారు కొలంబియా నుంచి దునియాకు డ్రగ్స్ను స్మగ్లింగ్ చేసి ఎన్ని వేల కోట్లు ఎనికేసిండో మన తాన గంజాయిగాళ్ళు గదే తీరులా మస్తుగా పైసలు ఎనకేసుకుంటున్నారు. ముఖ్యంగా టీనేజ్ యూత్ పోరగాళ్ళని టార్గెట్ పెట్టుకొని వాళ్ళకే గంజాయిని అలవాటు చేసి గలీజు దందా చేస్తున్నారు. ఇక విశాఖపట్నంలో గిట్లనే గంజాయిగాళ్ళు కార్ల గంజాయిని పట్టుకొని వచ్చి అమ్మ చూస్తున్నారని పోలీసు వాళ్ళకు ఎవలో ఉప్పందిచ్చుడే కాదు జల్ది పోయి దొరకబట్టి అలా కండ్ల కారప్పొడి పోసి కొట్టురి సార్ అని మతలావిచ్చిరట. ఇక ఇద్దరు కానిస్టేబుల్ బండి వేసుకొని అలా కారును ఫాలో అవుతున్నది స్మగ్లర్లు పసిగట్టి కారును రువ్వట్ల పోనిచ్చిర్రు. ఇట్లా సేమ్ సినిమాలో అయినట్టే ముంగట స్మగ్లర్ల కారు, వెనకాల పోలీసుల బండి చేజ్ చేసుకుంటే బాగానే దూరం పోయిర్రు. ఇక పోలీసు వాళ్ళు సిగ్నల్ కాడ అలా కారుకి ఇలా బండిని అడ్డం పెడితే రప్పున బండిని గుద్దుకొని పరారైరా బద్మాషోలు. ఇక పోలీసు వాళ్ళు మళ్ళా ఆ కారు వెనకనే పడితే షీలానగర్ దిక్కు పోయినాక కారుని ఇడిచిపెట్టిపోయి పరారైరట గంజాయి స్మగ్లర్లు. ఇక పోలీసు వాళ్ళు ఆ కారును టౌన్కి వేసుకపోయారు. ఇక కార్ల దాచిన లిక్విడ్ గంజాయిని స్వాధీనం చేసుకున్నారు. కార్ నెంబర్ తోటి సీసీ కెమెరాల వీడియోలతోటి ఈ గలీజ్గా లెవెలో వాళ్ళని దొరకబట్టే పనులు ఉన్నారట. ఇప్పుడు చూడురి ఎట్లా తెగ పడుతురో గంజాయిగాళ్ళు. సర్కారులు గట్టిగా మత్తు పదార్థాలు అమ్మే మక్కరగాళ్ళ మీద ఉక్కుపాదం మోపకుంటే రాబోయే తరాలకైతే ఉపద్రవం తప్పదన్నట్టే.
ఏం బ్యాడ్ డేస్ నడుస్తున్నాయి ఉల్లా. మెడల మీద చైన్లకే కాదు, తాళమేసిన దుకాన్ల సామాన్లకు కూడా సేఫ్టీ లేకుండా పోయింది. పందికొక్కులొచ్చి కన్నాలు పెట్టినట్టే జనాల జేబులకు కన్నాలు పెడతాన్రు కొందరు దొంగ మొకపోళ్ళు.
ఆహా, మూతిని టీషర్టుల ముంచి కవర్ చేసుకుని సీసీ కెమెరాల ఫేస్ కనబడకుండా ఎట్లా దాచుకుంటున్నాడమ్మా. మంచిగా అర్ధరాత్రి షట్టర్ మీదకు లేపి పందికొక్కులు బొరియలకెళ్ళి మీదకొచ్చి అటు ఇటు మిటమిట చూస్తాయి కదా, అగో సేమ్ అట్లనే వీళ్ళు కూడా షట్టర్ తెరిచి మిటమిట చూసి పాల డైరీ దుకాణం లోపల జొర్రిరి దొంగ మొగపోళ్ళు. ఇక సీదా దుకాణంలో పైసల కౌంటర్ కాడి వేరు అందులో ఉన్న 1,00,000 రూపాయల నగదును జేబులో మలిచి పెట్టుకున్నారు. ఇక కథ ఇక దుకాణంలో నచ్చినవి సదురుకున్నారు, అవతల పడ్డరు. ఇక ఇలా ప్రతిభా పాఠవాలన్నీ సీసీ కెమెరాలల్లా HD క్లారిటీలో రికార్డ్ అయిపోయినాయి. తెల్లారొచ్చిన దుకాణం పైన షాపు షటర్ ఎత్తి ఉండు చూసి పరిశాన్ అయిపోయిండు. సీసీ కెమెరాలలో చూసి దొంగలు పడ్డారని తెలుసుకున్నాడు. ఇగేమున్నది 1,00,000 రూపాయలు గాయబ్ చేసిపోయిర్రని గావరైపోయి పోలీసు వాళ్ళకి ఫిర్యాదు అయిపోయిండు. అయినా ఎవరన్నా 1,00,000 రూపాయలు దుకాణంలో పెట్టిపోతారు, ఎవడో దగ్గరోడే రోజు చూసి చూసి దగా చేసి ఉంటాడని పోలీసు వాళ్ళు కూడా అనుమానపడుతున్నారట. అన్నట్టు ఇది ఏడైందో చెప్పలే కదా, పశ్చిమ గోదావరి జిల్లా తణుకులైంది ముచ్చట.
పండుగ అంటే అందరు కూడి చేసుకునేది. ఎక్కడెక్కడోళ్ళో వచ్చి ఊర్లున్న దేవుళ్ళను మొక్కి మంచిగా చేసుకుంటారు. కానీ కొన్ని జాగలల్లా ఆ పండుగలకు కూడా రాజకీయ మురికి అంటుకున్నదుల్లా. దేవుణ్ణి ముంగడేసి జనాల నడుమ సిచ్చు పెట్టి గిట్ల తన్నుకునే పరిస్థితి తీసుకొచ్చిర్రు.
ఏంది వీళ్ళు చూస్తుంటే అందరు దీక్ష పట్టినోళ్ళ లెక్కనే ఉన్నారు కానీ గట్లదనుకోవట్టే ఏందని పరిశాన్ అవుతురు కదా. అమ్మవారి మొక్కులు పెట్టి పబ్బతి పట్టే కాడ వచ్చిన పంచాదాటిది. అమ్మవారికి మేమే అపరభక్తులం, మేమే సేవలు చేయాలని ఓ వర్గం, లేదు మేమే చేయాలని ఇంకో వర్గం. ఇట్లా ఎవ్వరు కాళ్ళు తలకాయలు వలగేటట్టు తల్లి సమక్షంలోనే తన్నుకున్నారు. తమిళనాడులో ఉన్న తుత్తుకూడి కులశేఖరపట్నంలో దసరా పండుగ సంబరాలు మైసూరు లెక్కనే మస్తుగా చేస్తుంటారు. ఇక మైసూరు పక్క పొంటే ఉండే వరకు ఈడ కూడా దసరా సంబరాలు చూస్తాందుకు జనం కూడా దునియా నుంచి చాలా మందే వస్తుంటారు. ఈడున్న ముత్తారమ్మను గుళ్ళే తల్లికి మేమే మొదాలంటే మేమే మొదాలు పూజలు చేయాలని రెండు వర్గాల భక్తులు ఇట్లా తన్నుకొని అమ్మవారికి నవరాత్రుల సంబరం లేకుండా చేసిర్రు. అరే భక్తులంతా మంచిగా ఉండాలనే కదా అమ్మవారు కూడా కోరుకునేది.
నిన్నగా జగ్గయ్యపేట దిక్కు ఓ కోతి 5 గంటలు కరెంటు లేకుండా ఎంత పరిశాన్ చేసిందో చూపించినాం కదా. జనం ముక్కలు తినని రోజులు ఉంటాయేమో గాని కుక్కలైతే పిక్కలు పీక్క తినని రోజులు ఉంటలేవుల్లా. నిత్యం రోజు ఏదో ఒక తాన కరిషి మోపెడుతున్నాయి. కొందరు ప్రాణాలే తీస్తున్నాయి ఈ కుక్కలైతే. మన దిక్కిట్ల కోతులు కుక్కలు, రైతులైతే అడవి పందులతోటి మస్తు తిప్పలే పడుతున్నారు. మన తాన గిట్లుంటే అమెరికాల ఎలుకలతోని నానా బాధలు పడుతున్నారంట.
ఖరీదైన న్యూయార్క్ సిటీకి మామూలు సిటీలు అంటే లోకువా, ఇక అక్కడ ఎలుకలకేమో న్యూయార్క్ సిటీయే లోకు అయిపోయినట్టున్నది కదా. ఆ న్యూయార్క్లో ఏడ చూసినా మన ఇందిరా పార్కులో ప్రేమ జంటలు తిరిగినట్టే మనుషులను పెనవేసుకొని తిరుగుతున్నాయట ఎలుకలు. ఇక అది ఎంత బాధ అంటే ఎలుకల బాధకి ఇల్లు కాలబెట్టుకునేంత సీదరైతుర్రట అక్కడ ఉండేటోళ్ళు. ఇంట్లో సామాన్లను కొరికి తినుడే కాదు, పెంట పెట్టి బోనస్గా ఇంటిల్లాదిలో రోగాలు కూడా తెచ్చిపెడుతున్నాయట. ఇక అక్కడి పబ్లిక్ ఏమో మూషికాల బాధ నుంచి మాకు విముక్తి కల్పించారు మహాప్రభో అని సర్కారు వాళ్ళకు మొరపెట్టుకుంటే అవి కూడా జీవాలే కాబట్టి వాటిని చంపిన పాపం మనకెందుకని తెలివిగా ఓ ప్లానింగ్కి వచ్చిరట. ఎలుకల జీవి తీయకుండా ముందైతే వాటికి ఫ్యామిలీ ప్లానింగ్ చేయాలని డిసైడ్ అయ్యిరట. ఈ కథ పోడుగాను అగో ఎలుకల కుటుంబ నియంత్రణ ఏందా అట్టెట్లా చేస్తారు అనుకునేరు. ఏం లే, వాటికి ఇష్టమైన డబుల్ రొట్టె ముక్కలల్లా సేపులల్లా గర్భనిరోధక గోళీలు పెట్టి ఆడాడేస్తారట. ఇక అవి తిన్న ఎలుకలు పిల్లలు చేయకుండా ఉంటాయట. దాంతో ఎలుకల సంతతి పెరగకుండా అవుతుంది, ఎలుకల బాధ తప్పుతుందని ప్లాన్ వేసిరట. ఎలుకలు అన్నిటిని కొట్టి చంపుతున్నాయి, పెంట పెట్టి గబ్బు లేపుతున్నాయంటే వీళ్ళేందిరో బాబు ఎలుకలను దొరకబట్టి ఫ్యామిలీ ప్లానింగ్ చేస్తామంటుర్రని జనమేమో నెత్తికొట్టుకుంటున్నారట. చూడుర్రి, అమెరికాలనేమో ఎలుకల బాధ, ఫ్రాన్స్ దిక్కేమో నల్లుల బాధ, మనకాన్నేమో కుక్కల బాధ. ఏడున్నా కూడా బాధ అయితే కామన్ అయిపోయింది కదా.
ఇవుల్లా ఈరోజు మీ శ్రీలత పట్టుకొచ్చిన ఈ స్మార్ట్ ముచ్చట్లు. మస్తు మస్తు వార్తలతో మళ్ళొస్తా. అదొరు దాకా ఏం చేస్తారు? చూస్తూనే ఉండుండ్రి TV9. నమస్తే.